మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో Janasena అధినేత సంచలన విజయాన్ని అందుకొని దేశవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షించారు. Janasena పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలవడమే ఇందుకు కారణం. ఇరవై ఒక ఎమ్మెల్యే, రెండు ఎంపీ సీట్లు గెలిచి రికార్డు క్రియేట్ చేశారు Pawan Kalyan. ఇందులో భాగంగా ఎన్డీఏ కూటమి సమావేశానికి హాజరయ్యారు జనసేనాని. సమావేశం అనంతరం భార్య అనా లెజినోవా, కొడుకు అకిరానంద్తో సహా మోదీని ప్రత్యేకంగా కలిశారు Pawan Kalyan. దానికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. అయితే ఈ ఫోటోలో Pawan Kalyan కన్నా అకిరానే ఎక్కువగా హైలైట్ అయ్యారు. అది చూసిన మెగా ఫ్యాన్స్ సైతం ఖుషి అవుతున్నారు. జూనియర్ పవర్ స్టార్ అంటూ కొనియాడుతున్నారు. వారసుడు సిద్ధం అంటూ కామెంట్ చేస్తున్నారు. అయితే తన కొడుకు అకిరానందన్ ప్రధాని మోదీని కలవడంపై Renu Desai ఎమోషనల్ గా స్పందించారు. ఆమె సోషల్ మీడియాలో మోదీతో అకిరా ఉన్న ఫోటోను షేర్ చేస్తూ, నేను చాలా కాలం నుంచి బీజేపీ వ్యక్తిని. ఈ రోజు నా కొడుకు అకిరాని ప్రధాని నరేంద్ర మోదీ పక్కన చూడటం అనేది చాలా సంతోషంగా, ఎమోషనల్ గా ఉంది. దీని గురించి నాకు చాలా చెప్పాలనుంది, కానీ మాటలు రావడం లేదు. ప్రస్తుతం నేను చాలా ఎమోషనల్ అవుతున్నాను. మోదీని కలిసిన తర్వాత అకిరా నాకు ఫోన్ చేశాడు. ఆయన చాలా స్ట్రాంగ్, పాజిటివ్ పర్సన్ అని చెప్పాడని ఎమోషనల్ పోస్ట్ చేశారు రేణుదేశాయ్. ప్రస్తుతం ఆమె చేసిన ఈ పోస్టు వైరల్ గా మారింది.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.